నిజ జీవితంలో అక్క తమ్ముళ్ళు, అన్న చెల్లెళ్ళు ఎంత అన్యోన్యంగా ఉంటారో మనకు తెలుసు. అలాగే సినిమాల్లో ఆ ఎమోషన్స్ను ఎంతోమంది చక్కగా చూపిస్తారు. అయితే tollywood లో ఉన్న హీరోల్లో అలాగే హీరోయిన్లలో కొంతమంది నిజంగానే రియల్ అక్క తమ్ముళ్ళు, అన్నా చెల్లెళ్ళు ఉన్నారు. మరి tollywood లో ఉన్న రియల్ అక్క తమ్ముళ్ళు, అన్నా చెల్లెళ్ళు ఎవరు? ఎవరు కలిసి సినిమాలో నటించారు? ఎవరు ఏ రంగంలో ఉన్నారు? అసలు వారు ఏం చేస్తుంటారు వంటి ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో చూద్దాం రండి. అంతకంటే ముందుగా మా kaburle kaburlu YouTube ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. tollywood లో ఉన్న ఫ్యామిలీల్లో మెగా ఫ్యామిలీ ప్రప్రథమం అనే చెప్పుకోవాలి. అయితే మెగాస్టార్ చిరంజీవి బ్రదర్ అయిన నాగబాబుకు ఇద్దరు సంతానం. వారే వరుణ్ తేజ్, నిహారిక. ఈ అన్న చెల్లెళ్ళు tollywood లో క్యూట్ జంటగా పేరొందారు. అయితే వరుణ్ తేజ్ tollywood లో ఎన్నో హిట్ చిత్రాల్లో హీరోగా అలరిస్తున్నారు. అతడి చెల్లెలు అయిన నిహారిక కూడా సినిమాల్లో హీరోయిన్గా నటిస్తున్నారు. మొదట్లో ఈమె పలు వెబ్ సిరీస్లో నటించారు. ఆ తర్వాత సినిమాల్లో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చి పలు సినిమాల్లో మెరిశారు. ఇటీవల ఆమె సినిమా ప్రొడ్యూసర్గా కూడా రాణిస్తున్నారు. ఇలా వరుణ్ తేజ్, నిహారిక మెగా కుటుంబం నుంచి వచ్చిన తమదైన నటనతో tollywood లో ముందుకు సాగిపోతున్నారు. అలాగే tollywood లో కలెక్షన్ కింగ్గా పిలువబడే మంచు మోహన్ బాబు ఎంత పెద్ద నటుడో మనం పెద్దగా ఇప్పుడు పరిచయం చేయనక్కర్లేదు. ఈయన సంతానం ఇప్పుడు tollywood లో తమదైన పందాలో కొనసాగుతున్నారు. మోహన్ బాబు సంతానం మంచు లక్ష్మి, మంచు విష్ణు, మంచు మనోజ్. ఈ అక్క తమ్ములలో మంచు లక్ష్మి tollywood లో ఆల్రెడీ హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చి పలు సినిమాల్లో నటించారు. అలాగే పలు షోలకు యాంకర్గా కూడా ఈమె వ్యవహరిస్తూ ఉంటారు. ఈమె మాట్లాడే మాటలకు చాలామంది నవ్వుకుంటూ ఎంజాయ్ చేస్తుంటారు. ఇక ఈమె తమ్ముళ్ళైన మంచు విష్ణు, మంచు మనోజ్ tollywood లో హీరోలుగా ఎన్నో సినిమాల్లో చేసి సత్తా చాటుతున్నారు. విష్ణు అయితే మా అసోసియేషన్కు ప్రెసిడెంట్గా కూడా అయ్యారు. మనోజ్ అయితే రాక్ స్టార్గా పేరు సాధించి ఫైట్లు, ఫీట్లు చేయడంలో తనకు తానే సాటి ఎవరూ లేరు అనేటట్టుగా ముందుకు సాగిపోతూ ఉంటారు. అలాగే tollywood లో అక్కినేని ఫ్యామిలీ నుంచి ఎందరో వెండి తెరకు పరిచయం అయ్యారు. అలా వచ్చిన వారిలో హీరో సుమంత్ ఒకరు. ఈయన ఎన్నో తెలుగు చిత్రాల్లో హీరోగా నటించి మెప్పించారు. అయితే హీరో సుమంత్కు ఒక సోదరి కూడా ఉన్నారు. ఆమె పేరు సుప్రియ. ఈమె tollywood power star Pawan Kalyan నటించిన మొదటి సినిమా అయిన అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి సినిమాతో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చారు tollywood లో. అయితే ఆ తర్వాత సినిమాల్లో ఆమె తక్కువగా నటించారు.
తర్వాత మళ్ళీ tollywood హీరో అడివిశేష్ నటించిన గూఢాచారి సినిమాలో కీలక పాత్రలో నటించారు. అయితే సుప్రియ tollywood లో పలు సినిమాలకు నిర్మాతగా కూడా వ్యవహరిస్తూ ఉంటారు. ఇలా tollywood లో సుమంత్, సుప్రియ అన్న చెల్లెలుగా tollywood లో తమదైన ప్రాముఖ్యత చూపిస్తున్నారు. అలాగే tollywood లో డేరింగ్ డాషింగ్ డైరెక్టర్గా పేరొందారు డైరెక్టర్ పూరి జగన్నాథ్. పూరి జగన్నాథ్కు ఇద్దరు సంతానం. వారి పేర్లు ఆకాష్, పవిత్ర. అయితే ఆకాష్ ఆల్రెడీ tollywood లో హీరోగా ఎంట్రీ ఇచ్చి పలు సినిమాలు చేశాడు. పవిత్ర కూడా త్వరలోనే హీరోయిన్గా ఎంట్రీ ఇవ్వనుంది. మరో విశేషం ఏంటంటే ఆకాష్, పవిత్ర చిన్నప్పుడే సినిమాల్లో యాక్టింగ్ మొదలుపెట్టారు. ఆకాష్ అయితే రామ్ చరణ్ నటించిన చిరుత సినిమాలో హీరో చిన్నప్పటి పాత్రలో నటించి మెప్పించాడు. అయితే ఆకాష్, పవిత్ర కలిసి ఓ సినిమాలో కలిసి చిన్నప్పుడు నటించారు. పూరి జగన్నాథ్ డైరెక్షన్లో tollywood డార్లింగ్ అయిన ప్రభాస్ హీరోగా నటించిన బుజ్జిగాడు సినిమాలో హీరో హీరోయిన్ల చిన్నప్పటి పాత్రలో ఆకాష్, పవిత్ర నటించడం విశేషం. ఇలా వారిద్దరూ tollywood లో అన్న చెల్లెలుగా ముందుకు వెళ్ళిపోతున్నారు. అలాగే tollywood లో నేచురల్ స్టార్గా పేరొందిన నాని నటనను ఇష్టపడని వారు ఉండరు. అంతలా ఆయన సినిమాల్లో నటించి ఎందరికో అభిమాన హీరోగా మారారు. అయితే నానికి ఒక సోదరి కూడా ఉన్నారు. పేరు దీప్తి. ఈమెకు tollywood తో సంబంధం ఉంది. ఈమె tollywood లో డైరెక్టర్గా పేరు తెచ్చుకున్నారు. అనగనగా నాన్న అనే షార్ట్ ఫిల్మ్ను దీప్తి డైరెక్ట్ చేశారు. మరో ఆసక్తికరమైన విషయం ఏంటంటే తన సోదరుడైన నాని నిర్మాతగా ఆమె దర్శకత్వంలో మీట్ క్యూట్ అనే చిత్రాన్ని తెరకెక్కించారు దీప్తి. ఇది ఫీల్ గుడ్ సినిమాగా నిలిచింది. ఇలా నానితో పాటు ఆమె సోదరి కూడా tollywood లో హీరో, డైరెక్టర్గా తమకంటూ సొంత ఇమేజ్ని సాధించారు వారిద్దరూ. అలాగే tollywood లో టాలెంట్ హీరోగా, మంచి డాన్సర్గా పేరు తెచ్చుకున్న హీరో నితిన్. ఆయన tollywood లో ఎన్నో సక్సెస్ఫుల్ సినిమాల్లో హీరోగా నటించి ముందుకు వెళుతున్నారు. అయితే నితిన్కి ఒక సోదరి ఉన్నారు. పేరు నిఖితారెడ్డి. ఈమె tollywood లో నిర్మాతగా వ్యవహరిస్తుంటారు. పలు సినిమాలను ఈమె నిర్మించారు. అలాగే తన సోదరుడైన నితిన్ సినిమాలు కూడా ఈమె ప్రొడ్యూస్ చేయడం విశేషం. నితిన్ నటించిన గుండెజారి గల్లంతైందే, మాచర్ల నియోజకవర్గం, ఎక్స్ట్రాడినరీ మ్యాన్ వంటి సినిమాలకు నిఖితారెడ్డి నిర్మాతగా ఉన్నారు. ఇలా tollywood లో హీరో నితిన్, ఆయన సోదరి అయిన నిఖితారెడ్డి హీరో ప్రొడ్యూసర్గా సక్సెస్ఫుల్గా జర్నీ కొనసాగిస్తున్నారు. అలాగే tollywood లో మాస్కా దాస్గా పేరు తెచ్చుకున్న హీరో విశ్వక్సేన్. విశ్వక్సేన్ tollywood లో పలు సినిమాల్లో హీరోగా నటించి సక్సెస్ సాధించారు. ఇంకా చెప్పాలంటే ఈయన హీరోతో పాటు డైరెక్టర్, రైటర్, నిర్మాతగా కూడా వ్యవహరిస్తుంటారు. ఆయన డైరెక్షన్లో ఆయనే హీరోగా ఫలక్నుమా దాస్, దాస్కా దంపి వంటి సినిమాలు చేశారు విశ్వక్సేన్. అయితే ఈ హీరోకు ఒక సోదరి ఉన్నారు, పేరు వన్మయి. ఈమెకు కూడా tollywood చిత్ర పరిశ్రమతో సంబంధం ఉంది. విశ్వక్సేన్ నిర్మించే సినిమాలకు ఈమె ప్రొడ్యూసర్గా, అలాగే సినిమా మేకింగ్ సూచనలు, సలహాలు ఇస్తూ ఈమె తమదైన పాత్రను పోషిస్తూ ఉంటారు. ఈమె పేరుపై బ్యానర్ కూడా ఉంది. దాని పేరు వన్మయి క్రియేషన్స్. ఈ బ్యానర్పై ఫలక్నుమా దాస్ సినిమాను తెరకెక్కించారు. ఇలా tollywood లో విశ్వక్సేన్ హీరోగా, ఆయన సిస్టర్ వన్మయి ప్రొడ్యూసర్గా బాధ్యతలు నిర్వహిస్తూ కెరీర్ను కొనసాగిస్తున్నారు. అలాగే tollywood లో ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో హీరోయిన్గా నటించి టాప్ హీరోయిన్గా పేరు సాధించారు రకుల్ ప్రీత్ సింగ్. ఈమె బాలీవుడ్లో కూడా పలు సినిమాల్లో నటించారు. అయితే ఈమెకు తమ్ముడు ఉన్నారు, పేరు అమన్ ప్రీత్ సింగ్. అయితే ఈయన కూడా హీరోనే. ఈయన నిన్నే పెళ్ళాడతా అనే సినిమాలో హీరోగా నటించారు. ఈ సినిమా 2022 సంవత్సరంలో విడుదలైంది. కానీ పెద్దగా సక్సెస్ అయితే అవ్వలేదు. అయితే అమన్ బాలీవుడ్లో కూడా ఒక సినిమాలో నటించారు. ఆ సినిమా పేరు రామరాజ్య. అయితే ఈ సినిమా 2022 ఏడాది చివరిలో విడుదలైంది. ఇలా tollywood లో రకుల్ ప్రీత్ సింగ్ హీరోయిన్గా కొనసాగుతుండగా ఆమె తమ్ముడు అమన్ హీరోగా ఎంట్రీ ఇచ్చారు. అలాగే tollywood ప్రిన్స్ అయిన సూపర్ స్టార్ మహేష్ బాబు గురించి ఏం చెప్పినా తక్కువే అవుతుంది. అందంలోనూ నటనలోనూ ఈయనకి సాటి లేరు ఎవరు అనే రీతిలో tollywood లో టాప్ హీరోగా దూసుకెళ్తున్నారు ప్రిన్స్ మహేష్ బాబు. అయితే మహేష్ బాబుకు ముగ్గురు సోదరీమణులు ఉన్నారు. వారి పేర్లు మంజుల, ప్రియదర్శిని, పద్మావతి. వారిలో ఇద్దరు tollywood కి సంబంధం ఉన్నవారే కావడం విశేషం. మహేష్ సోదరి అయిన మంజుల tollywood లో యాక్టర్గా ఉన్నారు. ఈమె పలు సినిమాల్లో నటించి మెప్పించారు. అలాగే ఈమె tollywood నటుడైన సంజయ్ స్వరూప్ను పెళ్లి చేసుకున్నారు. అలాగే మంజుల tollywood లో పలు సినిమాలు డైరెక్ట్ చేసి డైరెక్టర్గా పేరుగాంచారు. అలాగే పలు సినిమాలు కూడా ప్రొడ్యూస్ చేసి నిర్మాతగా కూడా వ్యవహరించారు. అలాగే మహేష్ మరో సోదరి అయిన ప్రియదర్శినికి tollywood లో హీరో అయిన సుధీర్ బాబుకు వివాహం అయింది. సుధీర్ బాబు సినిమాల్లో బిజీగా గడుపుతుండగా ఆయనకు సపోర్ట్గా ప్రియదర్శిని నిలుస్తున్నారు. ఇంకా ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే మహేష్ బాబుకు ఇద్దరు సంతానం. వారి పేర్లు గౌతమ్, సితారా. వారిద్దరు కూడా tollywood కి సుపరిచితమే.
గౌతమ్ బాల్యంలోనే సినిమా ఇండస్ట్రీలో అడుగుపెట్టాడు. తన తండ్రి మహేష్ నటించిన వన్ నేనొక్కడే సినిమాలో హీరో చిన్నప్పటి పాత్రలో గౌతమ్ నటించి మెప్పించాడు. ఇక సితారా పాప tollywood లో పలు యాడ్ ఫిలిమ్స్లో నటించింది. అలాగే హాలీవుడ్లో తెరకెక్కిన సినిమా అయిన ప్రొజెంట్ 2 సంబంధించి తెలుగు వెర్షన్లో ఓ పాత్రకు సితారా డబ్బింగ్ చెప్పి వాయిస్ ఇచ్చింది. అంతేకాదు, అన్నా చెల్లెలైన గౌతమ్ సితారా త్వరలోనే tollywood లో హీరో హీరోయిన్లుగా ఎంట్రీ ఇవ్వనున్నారు. అందుకు సంబంధించి ఆల్రెడీ ఏర్పాట్లు జరుగుతున్నాయి. చూశారు కదా, ఇవండి మొత్తంగా tollywood కి సంబంధించి రియల్ అక్క తమ్ముళ్ళు అన్నా చెల్లెళ్ళకి సంబంధించిన కబుర్లు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా kaburle kaburlu YouTube ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.